నమస్తే పెద్దాయన, ఏం పేరు మీ పేరు?
నమస్తే.
ఏం పేరు?
నా పేరు బిచ్చ. బిచ్చపతి.
భిక్షపతి. ఏ ప్రభుత్వానికి ఓటేస్తారు?
కాంగ్రెస్కే.
ఎక్కడ?
కాంగ్రెస్.
కాంగ్రెస్కే ఓటేస్తారు. ఎందుకు? 10 అంటే 9 సంవత్సరాలు మన బీఆర్ఎస్ ప్రభుత్వం పాలించింది కదా, మరి ఈ ప్రభుత్వం సరిగ్గా లేదా?
సరిగ్గా లేదు ఈ కాంగ్రెస్కే.
దేనికి?
చేగుర్తుకు.
కాంగ్రెస్కి వేస్తావు నాన్న, ఎందుకు బీఆర్ఎస్కి ఎందుకు వేయవు మరి? మీ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే ఎవరు?
మోసం చేసినప్పుడు అప్పుడు ఏదైతే మాకేంది కాలే. ఇప్పుడు మంచిగా.
ఏ విషయంలో మోసం చేసిండ్రు?
ఏ విషయంలో అంటే ఎత్తామని చెప్పాను, మిమ్మల్ని గెలిపిస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం, ఇది కట్టిస్తాం, అది కట్టిస్తాం.
డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదా మీకు?
అవి కట్టేలే, చేయలే. ఇక మేము వెయ్యం, ఈ కాంగ్రెస్కే వేస్తాం.
Aruri Ramesh కి కూడా ఇయ్యరు ఇక అసలు.
వెయ్యం.
సో వచ్చేసారి కంపల్సరీ కాంగ్రెస్కే ఇస్తాము, ఈసారి బీఆర్ఎస్కి వెయ్యము అంటున్నారు.
బీఆర్ఎస్కే వెయ్యం, కాంగ్రెస్కే.
ఏది నీళ్లు, నిధులు, నియామకాలు ఏది కూడా నెరవేర్చలేదు అంటారు.
నిరవ చేయలే, మమ్మల్ని మోసపుచ్చిండు.
మోసం చేసిండు.
మోసం చేసిండు, అంతా డబ్బు చిన్న ఆడపడ్డాడు. ఇక మాకు ఇల్లు రాలే, గిల్లు రాలే, ఏది రాలే. ఇంత మా మందు ఇచ్చిండు, ఆ మందు ఇచ్చిండు, ఇక అంతే.
మరి ఎందుకు తీసుకున్నారు మంది? ఎందుకు తీసుకున్నారు?
వస్తా అంటే మేము వస్తాం, చేస్తాం, మీకు చేస్తాం, డబల్ డబల్ చేస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం, ఇది కట్టిస్తాం.
ఇప్పుడు ఓటు అంటే ఎంతో విలువైంది అసలు, అంటే ఒక వజ్రంతో సమానము. అట్లాంటిది మీరు ఒక కోటర్కో దానికో దీనికో వేసేసిండ్రు, ఆశపడ్డారు.
ఆశపడ్డాం, ఆశపడ్డాం, చేసినాం, మామూలుగా చేసినాక గెలిచిండు, ఇక మనం మోసపుచ్చిండు.
అంతే. ఈసారి వెయ్యనంటారు ఇక కాంగ్రెస్కే వేస్తారు.
వేయడం కాంగ్రెస్ చేస్తాం.